సీతారాం, జయ గురు మహారాజ్. కోదండం లేకుండా శ్రీరామచంద్ర ప్రభువుని చాలా అరుదుగా చూస్తాం. అంతెందుకు, కృష్ణావతారంలో ఆంజనేయ స్వామికి దర్శనం ఇచ్చినప్పుడు Anjaneya Swamy కోదండం లేకుండా ఈయన రాముడని నేనెలా ఒప్పుకునేది అని అన్నారు. అప్పుడు కృష్ణ పరమాత్మ కోదండాన్ని ధరించి రామావతారంలో రామావతారంలో ఎలా ఉన్నారో అలా చూపిస్తే కానీ Anjaneya Swamy నమ్మలేదు. అంటే Anjaneya Swamy కోదండం లేకుండా రాముడు ఉండడు అనేసి చెప్పగానే చెబుతూ ఉన్నారు. అంటే దాని అర్థం కోదండం లేకుండా రామచంద్ర ప్రభు ఉండరు. కానీ ఇక ధ్యాన ముద్రలో ఒక యోగాసనంలో రామచంద్ర ప్రభువును మనం ఎక్కడా చూడలేము. ఎందుకంటే ఆయన ఎక్కడా అలా లేరు. అలాంటిదే అరుణాచలంకి నలభై మూడు కిలోమీటర్ల దూరంలో నిడుంగుడం అనే ఒక ప్రాంతంలో Sukamaharshi కొరకు ఇలా ధ్యానముద్రలోకి వెళ్ళి రామచంద్ర ప్రభువు మనకు కూడా అదే విధంగా దర్శనమిస్తున్నారు. అసలు జరిగిన విషయంలోకి వెళితే మనకు దొరికిన సమాచారం ప్రకారం Sukamaharshi అను ఒక ప్రఖ్యాత మహర్షి ఉండేవారు. ఆయన ఎవరో కాదు, వ్యాస మహర్షి యొక్క సుపుత్రుడు. ఆయన చిలుకుపచ్చ రంగం చిలుకుపచ్చ రంగులో మానవ శరీరం చిలుకు ముఖం కలిగి ఉంటారు. వీరికి ఆ చిలుకు ముఖం ఎందుకు వచ్చింది, ఆ రూపం ఎందుకు వచ్చింది అనేది మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఇక Sukamaharshi బ్రహ్మజ్ఞానంకై తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మసూత్రములు కలిగిన తాళపత్ర గ్రంథం సంభవించింది. అయితే ఆ గ్రంథం చదివి దాని తాత్పర్యం తెలుసుకున్నట్టుకు ఒక మహాజ్ఞాని కావాలంటున్నారు. చతుర్వేదాలు తన తండ్రికి ప్రసాదించిన నారాయణ స్వామి దానికి సరైన వారిని తలచి ఆ సమయం రామ ఆ సమయమున రామావతారంలో అక్కడే నారాయణుడు ఉన్నాడని తెలిసి ఆయనకి తనకి ఇష్టమైన ఆ రామావతారంలో ఉన్న నారాయణుడు గురించి తపస్సు చేశారు. రామచంద్ర ప్రభు ఇదంతా ఎరిగిన వాడై రావణవధ తర్వాత అయోధ్యకు తిరుగు ప్రయాణంలో తన ఈ చేతిలో ఉన్న ఈ కోదండాన్ని పక్కన పెట్టి కాస్త విశ్రాంతి తీసుకు తీసుకుందామన్న ఆలోచనలో ఉన్నవాడై ఈ ప్రాంతానికి వచ్చారు. ఈ ప్రాంతానికి వచ్చి Sukamaharshi కోరిక తెలుసుకుని తాళపత్ర గ్రంథములను చక్కగా చదవగలిగిన నవవ్యాకరణ పండితుడైనటువంటి ఆంజనేయ స్వామిని పిలిచి ఆయనకిచ్చి చదవమని SriRamChandra ప్రభు ఆంజనేయ స్వామికి ఇచ్చారు. SriRamChandra ప్రభు ధ్యానముద్రలోకి వెళ్ళారు, ధ్యానంలోకి వెళ్ళారు. హనుమ ఆ యొక్క తాళపత్ర గ్రంథాన్ని చదువుతూ ఉన్నారు. దానికి లోతైన వివరం ఇవ్వసాగారు రామచంద్ర ప్రభు. Sukamaharshi శ్రద్ధగా అది గ్రహించసాగారు. ఆ సమయమున రామచంద్ర ప్రభు తోడుగా ఉన్న సీతామాత, లక్ష్మణ ప్రభువు, శ్రీమన్నారాయణుడి యొక్క ఆయుధములు అంటే సుదర్శనుడు మొదలగు వారు కూర్చుని శ్రద్ధగా ఈ విష ఇదంతా గ్రహిస్తూ ఉన్నారు. అంత అయిన పిమ్మట Sukamaharshi కోరిక మీదట రామచంద్ర ప్రభువు మరియు తోడుగా ఉన్న దేవతామూర్తులు కూడాను అదే భంగిమలో అక్కడ కొలువుదీరి వచ్చి తమను దర్శించుకున్న భక్తులందరికీ కూడా వారి అర్హత మేర బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నారని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు.
ఇక్కడ నుంచి వైకుంఠంకి వెళ్లే సమయమున రామచంద్ర ప్రభు ఆంజనేయ స్వామిని కూడా తమతో రమ్మని పిలవగా Anjaneya Swamy శ్రీరామ రూపము మరియు శ్రీరామ నామము లేని చోట నేను ఉండలేను, వైకుంఠానికి వెళ్తే మీరు నారాయణుడిగా ఉంటారు, అక్కడ నారాయణ నామము నారాయణ రూపమే ఉంటుంది, కావున నేను అక్కడికి రాను, నాకు రామరూపము రామనామమే కావాలి అని ఆయన ఇక్కడే స్వయంభూగా ఉన్నారని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంతేకాదు, రామనామము రామ యొక్క రామ ఆలయము ఈ భూమి మీద ఉన్నంత వరకే Anjaneya Swamy ఈ భూమి మీద చిరంజీవిగా ఉంటారని కూడా మహర్షులు యోగులందరూ చెబుతూ ఉన్నారు. ఇంకా బ్రహ్మజ్ఞానం పొందగోరి ఇక్కడకు సుదర్శనులు, RAmanujacharyulu, ఆళ్వార్లు అనేక మంది విష్ణు భక్తులు వచ్చి రామనామం చేసుకుని ఆంజనేయ స్వామిని మెప్పించి వారి అర్హత మేర బ్రహ్మజ్ఞానం పొందారని కూడా తెలవబడి ఉంది. కావున ఇంతటి ప్రఖ్యాతమైన క్షేత్రం, బ్రహ్మజ్ఞానాన్ని దర్శించినంత మాత్రానే ఎంతో కొంత బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చే క్షేత్రం అరుణాచలంకి కేవలం నలభై నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మీరందరూ వచ్చి ఈ రామచంద్ర ప్రభువును దర్శించుకుని మీరు కూడా మీకు తగ్గ జ్ఞానాన్ని పొందగలరని ఆశిస్తూ జై సీతారాం, జై శ్రీరామ్, జై గురుదేవ్.